பின்னாடி பார்த்து போ, தனியாக வேற இருக்கு.
సార్, இங்க வந்துங்க, போட்டோ ஒன்று எடுத்துக்கணும். போட்டோ
ఏయ్, జరగండి రా ఇంకా మీరు.
కూర్చో.
జర్రా అట్ట ఏందిరా నువ్వు?
ఇట్లా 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 బా ఇట్లా బా సోదర. వెనక రాళ్ళు ఉన్నాయి, చూసుకోండి చూసుకోండి. భద్రం సోదరా, భద్రం, పడిపోతారు.
மேடம் கிடையாது. மேடம் ஒன்லி சாமி கும்பிட தரிசனம் மட்டும் தான்.
கொஞ்சம் மேல சார், இப்படி பாருங்க.
వచ్చాను సార్.
ఫోన్ చేసి.
ఇంకా ఇట్లా, ఇంకా ఇట్లా.
వెంకటేశాయ. భారతదేశంపై Pakistan ముష్కర్లు చేసిన దాడికి మరి మన సింధూర్ ఆపరేషన్ స్టార్ట్ చేయడం, మన ఆడపడుచుల యొక్క నుదుటి బుట్టుని ఏ రకంగా చెరిపేశారో అదే పేరుతో సింధూర్ ఆపరేషన్ చేసి దాదాపు 100 మంది టెర్రరిస్టులను చంపడమే కాకుండా చాలా విమాన స్థావరాల మీద, కరాచీ నగరాల మీద కూడా మన ప్రతీకార జ్వాలని ఏంటో చూశారు. మరి ఎలాంటి దొంగ దెబ్బ తీయకుండా భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా భారతదేశ సైన్యానికి, భారతదేశ ప్రధానమంత్రికి పవన్ కళ్యాణ్ గారి ఆశయం మేరకు అన్ని చోట్ల కూడా shanmukha క్షేత్రాల్లో నిన్నంతా పర్యటన చేయడం జరిగింది. నాతో పాటుగా 8 శాసనసభ్యులు కర్ణాటకలో ఉన్న 2 shanmukha క్షేత్రాలని, దాంతోపాటుగా తమిళనాడులో ఉన్న 6 shanmukha క్షేత్రాలని దర్శించుకోవడం, దాదాపు 100 మంది ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ నుంచి మహిళా మనులు అందరూ వచ్చి మరి భగవంతుడి ఆశీర్వాదం తీసుకుని భారతదేశ క్షేమం కోసం, ఆంధ్ర రాష్ట్ర క్షేమం కోసం మరి ఆ భగవంతుడి ఆశీస్సులు కోరుకుంటూ మరి రక్తపాతం లేని విజయాన్ని భారతదేశానికి అందించడం కోసం మరి మహాశివుడితో పాటుగా అదేవిధంగా shanmukha సుబ్రహ్మణ్య స్వామితో పాటుగా మా వెలువేలు పైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుని ప్రపంచ శాంతి కోసం, భారతదేశంలో శాంతి నెలకొల్పడం కోసం మరి పాకిస్తాన్ ఎలాంటి దొంగ దెబ్బ తీసినా విజయం మనకు లభించే విధంగా భగవంతుని కోరుకుని ప్రపంచ శాంతి కోసం ఈ యొక్క ధర్మక్షేత్రాలు, పుణ్యక్షేత్రాలను కూడా తిరగడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు తిరుపతి కూడా రావడం జరిగింది. రాబోయే రోజుల్లో వెంకటేశ్వర ఆశీస్సులతో ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, భారతదేశంలో ఎలాంటి జవాను మరణించకూడదని, వారి కుటుంబాలు ఎప్పుడూ అనాథలుగా మిగలకూడదని, మరి 140 మంది కోట్ల భారతీయులందరూ కూడా ఆకాంక్ష భారతదేశానికి ఎప్పుడు విజయం, ఎప్పుడు కూడా భారతదేశం ఎవరి మీద దండయాత్రకు వెళ్ళలేదు. కానీ పాకిస్తాన్ దుర్బుద్ధితో అనేక సార్లు మన మీద దండయాత్ర చేసి ఓడిపోయిన సందర్భం మనకు తెలుసు. కాబట్టి ప్రపంచ శాంతి కోసం ఈ యాత్రను సాగిస్తూ ఉన్నాం. Thank you, thank you very much.